మావయ్య మావయ్య,
ఏంటమ్మా ఏమైంది?
మా కుక్క గుడ్డు పెట్టింది.
అదేంటి కుక్క గుడ్డు పెట్టడం ఏంటి? కోడి కదా గుడ్డు పెట్టాల్సింది.
మా కోడికే కుక్క అని పేరు పెట్టా.
ఆ.
అదిగో.
ఉమ్.
ఏం చేస్తున్నావు రిషి?
మేక కొడుతున్నా.
బుర్ర లేదా నీకు? స్పూన్ తోడన్న మేక కొడతాడా?
అక్క, ఎలక్షన్స్ ఎందుకు ఎండాకాలంలోనే పెడతారు?
ఆ మాత్రం కూడా తెలీదా తమ్ముడు? మనం ఎండలో ఓటేయడానికి లైన్లో నించుంటాం కదా తమ్ముడు, అప్పుడు మన ఫేస్ ఆధార్ కార్డు ఫోటోతో మ్యాచ్ అవడానికి.
ఆ.
మా మావయ్య, నిన్ను ఒక పొడుపు కథ అడుగుతాను, చెప్తావా?
ఏం పొడుపు కదమ్మా?
ఒక క్యామెల్ జనవరిలో ఎక్కువ నీళ్ళు తాగి ఫిబ్రవరిలో మరి తక్కువ నీళ్ళు తాగింది, ఎందుకు?
అవునా? అంటే జనవరిలో ఎక్కువ నీళ్ళు తాగింది కదా, అంటే మనకి దాహం వేసినప్పుడు ఎక్కువ నీళ్ళు తాగామనుకో ఆ రోజంతా దాహం వేయదు కదా. అలాగే జనవరిలో ఎక్కువ నీళ్ళు తాగింది, ఆ దానివల్ల ఫిబ్రవరిలో ఎక్కువ దాహం వేయలే, అంతేనంటావా?
కాదు కాదు, జనవరిలో థర్టీ వన్ డేస్ ఉంటాయి, కానీ ఫిబ్రవరిలో ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి. అందుకనే ఆ క్యామెల్ జా జనవరిలో ఎక్కువ నీళ్ళు, ఫిబ్రవరిలో తక్కువ నీళ్ళు తాగింది.
అవునా? ఏం పేరమ్మా?
పుల్లమ్మ.
సరే, నీ ఇంటి పేరేంటి?
మల్లడుగు.
ఇంటి పేరు చెప్పమ్మా.
మల్లడుగు.
అదేనమ్మా ఇంటి పేరు చెప్పమంటున్నాను.
మల్లడుగు అంటుంటే.
అయ్యో, ఆ అమ్మాయి ఇంటి పేరు మల్లడుగు అంటండి. ఇంటి పేరు మల్లడుగా?
ఆ.